నమస్కారం. శ్రీ మాత్రే నమః. Lakshmi panchangam ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు మన ఛానల్లో మాఘమాస విశిష్టత, మాఘమాసంలో చేసే స్నాన ఫలితాలు, మాఘమాసంలో వచ్చే పండుగ విశిష్టతలు తెలుసుకున్నాం కదా. మరి మాఘమాసంలో మొదటి పండుగ వివరాలు, విశిష్టత తెలుసుకుందాం. వసంత పంచమి. మాఘమాసంలో మొదటి పండుగ వసంత పంచమి, సరస్వతీదేవి పుట్టినరోజు. వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజిస్తారు. అమ్మవారిని పూజించడం వల్ల విద్యాప్రాప్తి లభిస్తుందని ఎంతోమంది నమ్మకం. విద్య, జ్ఞానం, బుద్ధి వీటికి సరస్వతీదేవి ఆదిదేవత. హిందూ మతంలో వసంత పంచమిని చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆ రోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షర అభ్యాసం చేయిస్తారు. అలా చేస్తే వాళ్ళు విద్యలో చక్కగా రాణిస్తారని నమ్ముతారు. వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజిస్తారు. పురాణ విశ్వాసాల ప్రకారం జ్ఞానానికి ఆదిదేవత సరస్వతీదేవి వసంత పంచమి రోజున అవతరించారు. ఇప్పుడు వసంత పంచమి ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవి దగ్గర పుస్తకాలు, పెన్నులు ఉంచి పూజ చేస్తారు. ఇలా పూజించడం వలన జ్ఞానం పొందుతారని నమ్ముతారు. శుభకార్యాలు నిర్వహించేందుకు ఇది ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ముహూర్తం లేకపోయినా ఆ రోజు ఏదైనా పని ప్రారంభించడం మంచిదని భావిస్తారు. పని అంటే అది ఒక రకమైన విద్య. విద్యకు ఆదిదేవత సరస్వతీదేవి. మరి సరస్వతీదేవి పుట్టినరోజు నాడే పనిని ఎందుకు ప్రారంభించకూడదు? అలా ప్రారంభిస్తే సకల శుభాలు కలిగి విజయం సాధిస్తారు. ఇప్పుడు వసంత పంచమి ప్రాముఖ్యత చెప్పుకున్నాం కదా. మరి ఇప్పుడు వసంత పంచమి పూజా విధానం తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే స్నానం చేసి పసుపు లేదా తెల్లని వస్త్రాలు ధరించాలి. సరస్వతీదేవి విగ్రహాన్ని ఉత్తర దిక్కున పెట్టి పూజించాలి. సరస్వతీదేవికి పసుపు లేదా తెల్లని వస్త్రం అంటే చాలా ఇష్టం. సరస్వతీమాత విగ్రహానికి పసుపు రంగు వస్త్రం సమర్పించాలి. రోలి, గంధం, పసుపు, కుంకుమ, పువ్వు, పసుపు లేదా తెలుపు రంగు పువ్వులు, నైవేద్యం, అక్షత్ సమర్పించాలి. అమ్మవారి ముందు సంగీత వాయిద్యాలు, పుస్తకాలు ఉంచి పూజ చేయాలి. విద్యార్థులు కావాలనుకుంటే ఆ రోజున సరస్వతీమాత కోసం ఉపవాసం ఉండవచ్చు. మరి వసంత పంచమి శుభముహూర్తం ఎప్పుడు చెప్పుకుందాం. వసంత పంచమి శుభముహూర్తం పంచాంగం ప్రకారం తిథి ఫిబ్రవరి పదమూడు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది పంచమి తిథి.
సరస్వతి పూజా ముహూర్తం వసంత పంచమి రోజు సరస్వతి పూజ పవిత్ర సమయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం పూజా సమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు. పంచమి తిథికి అధిష్ట దేవత సరస్వతీదేవి. సరస్వతీదేవి పూజ కోసం దేవతా విగ్రహం లేదా చిత్రపటాన్ని ఎన్నుకునేటప్పుడు తామర పువ్వు మీద కూర్చున్న భంగిమలో ఉన్నదాన్ని ఎంచుకోవాలి. సరస్వతీదేవి నిలబడి ఉన్న భంగిమలో ఉన్న చిత్రాన్ని తీసుకోరాదు, అది సరస్వతీ పూజకు పనికిరాదు. ఈ రోజున ఈ శ్లోకం చదివితే మంచిది. యాకుందేందు తుషారాహార ధవాల యా శుభ్రః వాస్త్రన్విత యా వీణ వరదండ మండితాకారాయ శ్వేతపద్మాసనాయ బ్రాహ్మశ్చ్యుత శంకర ప్రభృతి బిదేవై సదా పూజాతి సమం పాతు సరస్వతి భగవతి నిష్మేష జాడ్యపహ. శ్లోకం చదివితే మంచిది. మరి సరస్వతీదేవి అక్షరాభ్యాసం పూజ చేయాలంటే బాసరే ఎందుకంత ప్రత్యేకం ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి రోజు బాసర క్షేత్రం మొత్తం భక్తులతో నిండిపోతుంది. వసంత పంచమనే కాదు, మామూలు రోజుల్లో అక్షరాభ్యాసానికి ముహూర్తం ఉన్న రోజుల్లో బాసర పుణ్యక్షేత్రంలో చాలామంది జనాలు రద్దీగా ఉంటారు. అక్కడ ఉన్న సరస్వతీదేవిని దర్శించుకొని తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. కురుక్షేత్ర యుద్ధం వల్ల మనసు చలించిపోయిన వ్యాసులు తపస్సు చేసుకోవడానికి గోదావరి తీరంలో ఉన్న బాసరాకి వచ్చారు. అక్కడ వ్యాసులు వారికి సరస్వతీదేవి సాక్షాత్కరించి ఇసుకతో తన విగ్రహాన్ని రూపొందించమని చెప్పిందంట. అలా వ్యాసుల వారు ఇసుకతో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశారు. అదే ఇప్పుడు కనిపించే మూల విరాట్. నిత్యం అమ్మవారికి పసుపు రాస్తూ పూజలు చేస్తారు. శాంతి స్వరూపులైన సరస్వతీదేవి ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకం, జపమాల, అభయముద్రాలను ధరించి ఉంటుంది. ఆ విగ్రహమే ఇప్పుడు బాసర పుణ్యక్షేత్రంలో గర్భగుడిలో మనకు దర్శనమిచ్చే సరస్వతీదేవి విగ్రహం. ఇది రూపొందించినది వ్యాసుల వారు. దీన్ని తయారు చేసింది ఇసుకతో అమ్మవారి విగ్రహాన్ని వ్యాసుల వారు తయారు చేశారు. ఈ రూపం విద్య, జ్ఞానం, బుద్ధులకి ప్రతీకగా చెప్తారు. అన్నదానం తరువాత విద్యాదానం గొప్పదని చెప్తారు. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి లభిస్తుందని పండితులు చెబుతారు. సరస్వతీదేవి శ్లోకం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఇది సరస్వతీదేవి శ్లోకం. ఆ రోజు అక్షరాభ్యాసం చేసిన వారికి ప్రత్యేకంగా పూజలు ఉంటాయి. కానీ ప్రస్తుతం చదువుతున్న వారికి సరస్వతీదేవి కరుణా కటాక్షం పొందాలి అంటే ఈ మంత్రాన్ని తప్పకుండా జపించాలి. ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థుల చేత ఈ మంత్రాన్ని చెప్పించండి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొకసారి వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.